అందరికీ నమస్కారం. కథ ఫస్ట్ నైట్. అది ఒక నిజం, అందమైన నిజం. సంవత్సరాలుగా కలలు కన్న కళ్లకు జీవితం మరో కొత్త కోణంలో చూపించే నిజమైన రాత్రి. అందరికీ ఉన్నట్టే స్వాతికి కూడా కొన్ని కలలు ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు రెడీ చేస్తుంటే ఎలా సిగ్గుపడాలో తెలియక మురిసిపోతుంది. నవీన్ పేరు తలుచుకున్నప్పుడల్లా బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి తనకి. అలా తనను చూసినప్పుడల్లా పక్కన ఉన్న అమ్మ, అక్క, అప్పుడే ఇంటర్ చదువుతున్న పెదనాన్న కూతురు మహితకు కూడా నవ్వొస్తుంది. కాసేపు నవ్వాపుకున్నారు గాని ఇక వాళ్ళ వల్ల కాక ఆట పట్టించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏం మాట్లాడినా గుండె జల్లుమని మోగుతుంది. గుండెలో రక్తం వేడిగా పారుతుంది. ఏంటో తెలియట్లేదు. ఆ రోజు గురించి స్వాతి ఏవేవో ఊహించుకుంటుంది. ప్రతి కల ఏదో ఒక రోజు నిజమవ్వాలి కదా. తన పరిస్థితి కూడా అంతే. కానీ స్వాతి మనసులో వేరే భయం కూడా ఒకటి తిరుగుతుంది. అక్కడ ఎవరికీ చెప్పకుండా లోలోపల తానే మదన పడుతుంది. ఒక్క ఫోన్, ఒక్కటంటే ఒక్క ఫోన్ గురించి తన జీవితం మొత్తాన్ని నాశనం చేసేంత శక్తి ఉంది ఆ కాల్కి. అదే తన్ని ఇప్పుడు భయపెడుతుంది. అదే తన ఎక్స్ రాజేష్ గాడి గురించి. పెళ్లికి 3 రోజుల ముందు నుంచి మొదలైందా టార్చర్. ఒకప్పుడు తనతో తిరిగిన ఫోటోలు, వాడు అడిగినప్పుడల్లా అమాయకంగా ఇచ్చిన సెల్ఫీలు అన్నీ తన దగ్గర ఉన్నాయి. డిలీట్ చేశా అన్నాడు కానీ చెయ్యలేదు. అదే ఇప్పుడు తన కొంప ముంచబోతుంది. ఎప్పుడైతే రాజేష్ తన్ని మోసం చేస్తున్నాడు, ప్రేమ నటిస్తున్నాడని తెలిసిందో అప్పటి నుండి అతనిపై ఉన్న ప్రేమ స్థానంలో అసహ్యం మొదలైంది. కానీ అది ఇప్పుడు హద్దులు దాటింది. నిజంగా అబ్బాయిలు అంతా ఇలా ఉంటారా అనుకునేంత. పెళ్లి ఫిక్స్ అయిందని వాడికి చెప్పొద్దని ఫ్రెండ్స్ అందరి దగ్గర మాట తీసుకుంది. కానీ రాజేష్ గురించి, రాజేష్ మంచోడు, ఇకనైనా మారతాడు అనుకున్న సమయంలో పిడుగులాంటి మెసేజ్ వేరే నెంబర్ నుంచి వచ్చింది. రాజేష్ నెంబర్ బ్లాక్ అయింది. అందులో తన ఫోటోలు, రాజేష్ని గుడ్డిగా ప్రేమించి దిగినవి అవి. డిలీట్ చేశావా అని అడిగితే చేశా అని చెప్పేవాడు. కానీ ఇప్పుడు అదే ఫోటోలు నీ మొగుడికి చూపిస్తా అని 3 రోజుల క్రితం ఆ మెసేజ్లో చెప్పడంతో ఏమి చేయాలో తెలియక కుమిలిపోతుంది. ఏంటక్కా ఫేస్ అంత సీరియస్గా పెట్టావు అని మహి అన్న మాటలకు ఈ లోకంలోకి వచ్చిన స్వాతి తర్వాత ఏమనాలో తెలియక సర్దుకుంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. రాజేష్ తన్ను పూర్తిగా అని నవీన్కి ఎలా చెప్పాలో తెలియడం లేదు. కానీ రాత్రి మొదలయ్యే లోపల చెప్పాలి. లేదా నవీన్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. ఇలా ఆలోచిస్తున్న స్వాతిని మిగతా ఆడపడుచులందరూ పంపించారు. ఒక పక్క ఆనందంతో ఉక్కిరి బిక్కిరి, మరొక పక్క నవీన్తో నార్మల్గా ఎలా ఉండాలో తెలియదు. సరే నవీన్కి చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. అసలే మధ్యాహ్నం సీరియస్గా ఉన్నాడు. ఇంకో పక్క రాజేష్ గాడి దరిద్రపు మెసేజ్లు, అవి తట్టుకోలేక ఆఫ్ చేసిన ఫోన్. ఆ ఫోన్ ఎవరికీ కనిపించకుండా పెళ్లి రోజున దాచేసింది. వీటన్నింటి మధ్యలో తలుపు తీసి లోపలికి వెళ్తుంది. అయితే ఒకప్పటిలా తనలో ఉన్న దూకుడు స్వభావం కనిపించడం లేదు. ఇష్టం ఉన్న వాడిని పరిగెత్తుకుని వెళ్ళి వాటేసుకోవాలన్న ఫీలింగ్ లేదు. రాజేష్ దెబ్బకు మనిషి చురుకుదనంలో కూడా తేడా వచ్చేసింది.
కానీ అప్పుడే 100 నక్షత్రాలు ముందర వచ్చినట్టు ఎదురు వచ్చాడు నవీన్. తన కళ్ళల్లోకి చూస్తున్నాడు. వెంటనే అతన్ని వాటేసుకుని ఏడవాలనిపించినా కదలకుండా అలానే ఉండిపోయింది స్వాతి. ఆ రోజు నవీన్ తన వైపు చూసే ప్రతి చూపు ఎలా ఉంటుందో తెలుసు తనకి. అతని కళ్ళల్లో మెరుపు చూసి జీవితంలో మర్చిపోలేని ఆ క్షణాల కోసం మెల్లగా ఊపిరి పీలుస్తూ చూస్తుంది తనని. నవీన్ ఓయ్ బుజ్జి అనే మాట విని మెలకువలోకి వచ్చింది. రమ్మని సైగ చేసి మంచం దగ్గర కూర్చోమన్నాడు. పాల గ్లాసు నవ్వుకుంటూ ఇచ్చింది. అయితే నవీన్ కాస్త తాగి ఆగాడు. తీరా రుచి చూస్తే షుగర్ తక్కువైంది. సారీరా అని సిగ్గుపడుతూ చెప్పింది. దగ్గరికి తీసుకుంటాడేమో అని ఆలోచిస్తుంది స్వాతి. కానీ నవీన్ మనసు ఇంకా అర్థం అవ్వట్లేదు. వెంటనే నవీన్ పక్కన వచ్చి అతని భుజం మీద తలపెట్టింది. కళ్ళు మండుతున్నాయి అని నవీన్ అనేసరికి, ఆ నాకు కూడా ముహూర్తం పెట్టిన పంతులను అనాలి చూడు, నాన్ స్టాప్గా 2 రోజులు నిద్రలేదు పాడులేదు. సీరియస్గా కాళ్ళు పీకుతున్నాయి. మరీ నిన్న పొద్దున్న 6 నుంచి మొదలు పెడితే రాత్రి 3కి పెళ్ళి, మధ్యాహ్నం వ్రతం, అసలు నిద్రలేదు అని స్వాతి అని నాలుక కరుచుకుంది. అసలు ఈ టైంలో ఎవరైనా అలా మాట్లాడుకుంటారా? అనవసరంగా వాడికి మూడాఫ్ చేస్తున్నానా? నిజంగా నవీన్కి ఏమైనా తెలిసిపోయి అలా మాట్లాడుతున్నాడా, లేదా నన్నేమైనా టెస్ట్ చేస్తున్నాడా అని కన్ఫ్యూజ్ అవుతుంది. సరిగ్గా అప్పుడే నవీన్ చెయ్యి తన వీపు మీద పడింది. ఒక్కసారిగా అంటే స్ప్రే కొట్టినట్టు బ్లడ్ వెళ్తుంది తనలో. ఫ్రెండ్స్ ఎంత చెక్కల గింతలు పెట్టినా రాదు తనకి. అలాంటిది ఏదో తెలియని కొత్త గిలిగింత. అరే వచ్చి పడుకో అని తన తొడ మీద పడుకోబెట్టాడు. స్వాతి వెంటనే ఒక్క సెకండ్ ఆగకుండా పసిపిల్లలా పడుకుంది. నవీన్ ఆమె బుగ్గపై చేయి వేసి నిమురుతున్నాడు. అప్పటిదాకా ఉన్న టెన్షన్లు, పాత సమస్యలు అన్నీ ఒక్కసారిగా మర్చిపోయింది. నవీన్ అంటే పిచ్చి ప్రేమ పుట్టుకొస్తుంది. స్వాతి చాలాసార్లు ఫ్రెండ్స్తో అనేది, వాడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. ఇప్పుడు తను చెప్పిన మాట నిజమవుతుండటంతో అదో తెలియని ఈగో సాటిస్ఫై అయిన ఫీలింగ్. ఉన్నట్టుండి అబ్బా అని స్వాతి అనగానే ఏమైందని అడిగాడు. గుచ్చుకుంటుంది అని పిన్ని చూపించింది. నవీన్ సైలెంట్గా నవ్వి కన్ను కొట్టాడు. తల అప్పుడే దించి స్వాతికి మొదటిసారి తలపై ముద్దు పెట్టాడు. అప్పటి నుండి పెదాల కన్నా గాలి భాష పెరిగింది ఇద్దరికీ. నెక్స్ట్ ఏం చేస్తాడని ఆలోచిస్తున్న స్వాతి ఎలాగైనా ముందు ఒక విషయం చెప్పాలని అనడం మొదలుపెట్టింది. ఓయ్, ఇవాళ మాత్రం నేనే రాజుని, మళ్ళా లైఫ్లో నువ్వేగా కంట్రోల్ చేసేది అని స్వాతిని అన్నాడు. సరే చెప్పండి కింగ్ నవీన్ మహారాజా అని సెటైర్గా అడిగింది. ఇవాళ ఎన్ని అనుకున్నా తెలుసా అని నవీన్ అన్నాడు. ఏమనుకున్నావోయ్, నీ దెబ్బకి పొయిటరీ రాయడం ఆపేశారా బాబు, నీ గురించి చెప్పే ఫీలింగ్ ఎందులోనూ ఎక్స్ప్రెస్ చేయలేను. స్వాతి మామూలుగా అయితే చా అనేది, కానీ ఆ రోజు అనలేదు. సిగ్గుపడుతూ నవ్వింది. ఫోజు కొట్టకు, కొన్ని రోజులైతే నువ్వే మళ్ళీ రాక్షసి అని పిలుస్తా అంది. అలా కాదురా, ఇవాళ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటో చెప్పనా? నువ్వు చెప్పు వింటాను అంది. ఏముందిలే పెద్ద, లోకం మొత్తానికి తెలియని కథ అనుకుని ఇట్రా చెప్తా అని మంచానికి ఒక పక్కన కూర్చున్నాడు, కాళ్ళు పైకి పీటలు వేసుకుని. స్వాతి రెండు చేతులు అతని మోకాలపై పెట్టి దానిపై తన తల ఆనించి కూర్చుని వింటుంది. ఈ కాళ్ళు చూడు, ఆ పాదాలు ఎర్రగా ఎలా ఉన్నాయో, పైగా పారాని రాశారు, ఎంత ముద్దుగా ఉంది తెలుసా?
స్వాతి మౌనంగా వింటుంది. ఇప్పుడు దాదాపుగా అన్ని టెన్షన్స్ మర్చిపోయింది. స్వాతికి నుదురికి మధ్య మధ్యలో తన తల తగిలిస్తూ మాట్లాడుతున్నాడు నవీన్. నవీన్ జుట్టు తన నుదురికి తగిలినప్పుడల్లా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంది స్వాతికి. బుజ్జి సీరియస్గా తెలుసా, బొమ్మలా ఉన్నావు. తాళి కట్టేటప్పుడు తెలుసా ఎర్రగా అయిపోయింది నీ face. I was mad you know. Swathi తెలుసు, నీ చేతులు కూడా వణికాయి అప్పుడు. నవీన్ అసలు ఏం తెలియడం లేదు. ఏంటో అసలు ఆ టెన్షన్లో ఏం జరుగుతుందో తెలియడం లేదు. జస్ట్ అలా నిన్ను చూస్తున్నా, పంతులు చెప్పినవి వింటున్నా అంతే. అని నిట్టూర్చి వింటుంది. తనను ఎంతగా ప్రేమించే నవీన్కి ఏం చెప్పాలో తెలియడం లేదు. తనలోని పిచ్చి ప్రేమని చూపించాలని ఉంది, కానీ కుదరడం లేదు. అందుకే ధైర్యం చేసింది. నవీన్ మాట్లాడే లోపల అతనికి షాక్ ఇచ్చింది. కాసేపు వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. ఉన్నట్టుండి నవీన్కి మైండ్ ఇంకోలా మారింది. ఇప్పుడు ప్రేమతో పాటు ఇంకో ఫీలింగ్ బయలుదేరింది. కానీ అప్పుడే అసలు భయం కూడా మొదలైంది స్వాతికి. ఒరే నీ దగ్గర ఒకటి దాచాను అంది. చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. కానీ ఇంత మంచివాడిని మోసం చేయకూడదు. ఎలా అని ఆలోచిస్తూ కొత్తగా భయపడుతుంది. ఏడుపు వస్తుంది. అది చెప్పకూడదు. ఒకవేళ చెప్పకపోతే రాజేష్ గాడు లీక్ చేసేస్తే తన పరిస్థితి ఏంటి? ఇంత కన్ఫ్యూజన్లో కూడా చెప్పేద్దామని ఫిక్స్ అయ్యి అనబోతుంది. తను కాదని. రాజేష్ గురించా? ఒక్కసారిగా షాక్ అయింది స్వాతి. ఏం చెప్పాలో తెలియక ఏడుపు మొదలు పెట్టబోతుంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి తనకి. లైట్ తీసుకో, వాణ్ణి సైబర్ క్రైమ్ సెక్యూరిటీ ఆఫీసర్లకి అప్పచెప్పా. మొత్తం డిలీట్ కొట్టేదాకా వదిలిపెట్టరు. స్వాతికి నిజంగా ఏడుపు మొదలైంది. అరే ఇదంతా పిచ్చ లైట్. సగం మందికి ఉన్న అలవాట్లే ఇవి. ఒకళ్ళ లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు జరుగుతున్నవే. నువ్వు దక్కకపోతే నాశనం చేసే అంత ప్రేమ వాడికి ఉంది. నీ ప్రేమని సిన్సియర్గా నిలుపుకునే శక్తి వాడికి లేదు. మిస్ అయ్యాడు. ఒకటి మాత్రం చెప్తా, కానీ నువ్వు ఎలా ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించేంత పిచ్చి నాకు ఉంది. నువ్వు ముఖం పీక్కుపోయిన ముసలి అమ్మాయివి అయినా నా స్వాతి ఎంత అందంగా ఉంటుందో అలానే చూస్తా. అప్పుడు కూడా ఇంతే గట్టిగా కౌగిలించుకుంటా. కాబట్టి వదిలిపారేయి. ఆ మాట విన్నాక నిజంగా నవీన్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది స్వాతి. ఇద్దరూ కలిసి కొత్త లైఫ్ మొదలుపెట్టారు. బయట మొత్తం నిశ్శబ్దంగానే ఉంది. అప్పుడే ఇంకో నిశ్శబ్దం అందంగా మేల్కొంది.